Hi friends.
నిరంతర ధన ప్రవాహం కోసం నూట ఎనిమిది దివ్యమైన అఫర్మేషన్స్. వీటిని ఉపయోగించే విధానం: ప్రతిరోజు ఉదయం ఇరవై ఒకటి సార్లు లేదా రాత్రి నిద్రకు ముందు పదకొండు సార్లు చెప్పండి. బంగారు కాంతి, గోల్డెన్ లైట్ మీ వైపు ప్రవహిస్తుందని ఊహించుకోండి. ధన ప్రవాహం నాలో, నా చుట్టూ సునాయాసంగా ఉంది అని మనసులో ఫీల్ అవ్వండి. ఉదయం లేదా రాత్రి నూట ఎనిమిది సార్లు వింటూ లేదా చదువుతూ ధ్యానం చెయ్యండి. నా జీవితంలో ధనం నిరంతరం ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. డబ్బు నాకు సులభంగా, సంతోషంగా వస్తుంది. Thank you universe, thank you money. నా చుట్టూ ఉన్న శక్తి సంపదతో నిండి ఉంది. Thank you universe, thank you money. ప్రతిరోజు కొత్త ధన ప్రవాహం నాకు తెస్తుంది. Thank you universe, thank you money. నేను ధన ప్రవాహానికి అర్హుడని, అర్హురాలిని. Thank you universe, thank you money. విశ్వం నా కోసం నిరంతర సంపదను సృష్టిస్తుంది. Thank you universe, thank you money. నా మనసు అబండెన్స్ తో సింక్ అయ్యింది. Thank you universe, thank you money. నేను డబ్బు అయస్కాంతంలా ఉన్నాను. Thank you universe, thank you money. నా చేతికి వచ్చే ప్రతి రూపాయి పెరుగుతుంది. Thank you universe, thank you money. ధన ప్రవాహం దేవుని దీవెనలాగా నాలో ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. నేను సంతోషంగా సంపదను స్వీకరిస్తున్నాను. Thank you universe, thank you money. నా ఆలోచనలు డబ్బు ప్రవాహాన్ని సృష్టిస్తున్నాయి. Thank you universe, thank you money. నా జీవితం నిరంతరం ఆర్థిక ప్రవాహంతో నిండి ఉంది. Thank you universe, thank you money. నేను అబండెన్స్ తో చుట్టబడి ఉన్నాను. Thank you universe, thank you money. డబ్బు నా జీవితంలో స్వేచ్ఛగా నడుస్తుంది. Thank you universe, thank you money. నా ఆత్మ సంపదతో ప్రకాశిస్తుంది. Thank you universe, thank you money. ప్రతిరోజు నాకు కొత్త ఆదాయం వస్తుంది. Thank you universe, thank you money. నా బ్యాంకు ఖాతాలు ఎప్పుడు పెరుగుతూనే ఉన్నాయి. Thank you universe, thank you money. నేను ధన ప్రవాహానికి ఓపెన్ గా ఉన్నాను. Thank you universe, thank you money. విశ్వం నాకు అనుకోని మార్గాల్లో డబ్బు పంపిస్తుంది. Thank you universe, thank you money. నేను డబ్బు శక్తితో సమన్వయంగా ఉన్నాను. Thank you universe, thank you money. నా మనసు ధనానికి అనుకూలంగా ఉంది. Thank you universe, thank you money. నేను ఎప్పటికీ డబ్బు కొరతను అనుభవించను. Thank you universe, thank you money.
నా ఆత్మ డబ్బు ప్రవాహంతో శాంతిగా ఉంది. Thank you universe, thank you money. ధనం నా జీవితంలో సులభంగా చేరుతుంది. Thank you universe, thank you money. దేవుని కృపతో నా ఆదాయం పెరుగుతుంది. Thank you universe, thank you money. నేను సంపదతో ఆశీర్వదించబడ్డాను. Thank you universe, thank you money. డబ్బు నన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తుంది. Thank you universe, thank you money. నేను డబ్బును గౌరవంగా స్వీకరిస్తున్నాను. Thank you universe, thank you money. నా చుట్టూ ధన ప్రవాహం గోల్డెన్ ఎనర్జీలా ఉంది. Thank you universe, thank you money. నా ఆలోచనలు ధనాన్ని ఆకర్షిస్తున్నాయి. Thank you universe, thank you money. నేను అబండెన్స్ కోసం సురక్షిత స్థలంలో ఉన్నాను. Thank you universe, thank you money. డబ్బు నాకు అనేక మార్గాల్లో వస్తుంది. Thank you universe, thank you money. నేను యూనివర్స్ ఫ్లో తో కలిసి పనిచేస్తున్నాను. Thank you universe, thank you money. నా ధన ప్రవాహం ఎప్పటికీ ఆగదు. Thank you universe, thank you money. ప్రతి రూపాయి నా కోసం మల్టిపుల్ అవుతుంది. Thank you universe, thank you money. నేను కృతజ్ఞతతో సంపదను స్వీకరిస్తున్నాను. Thank you universe, thank you money. ధనం నా స్నేహితుడిలాగా నన్ను చేరుకుంటుంది. Thank you universe, thank you money. విశ్వం నాకు ఆర్థిక సమృద్ధి అందిస్తుంది. Thank you universe, thank you money. నేను అన్లిమిటెడ్ మనీ ఫ్లోకి అర్హుడని, అర్హురాలిని. Thank you universe, thank you money. నా చుట్టూ ధనశక్తి చలనం కలిగిస్తుంది. Thank you universe, thank you money. నేను వెల్త్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను. Thank you universe, thank you money. నేను సులభంగా సంపదను సృష్టిస్తున్నాను. Thank you universe, thank you money. డబ్బు నాకు కాంతిలాగా ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. నా చర్యలు ధన ప్రవాహానికి దారి తీస్తున్నాయి. Thank you universe, thank you money. నేను డివైన్ మనీ ఛానల్ని. Thank you universe, thank you money. నా చుట్టూ అబండెన్స్ చక్రం తిరుగుతుంది. Thank you universe, thank you money. నా హృదయం ధనశక్తితో నిండి ఉంది. Thank you universe, thank you money. విశ్వం నన్ను సంపన్నుడిగా చూస్తుంది. Thank you universe, thank you money. నేను ధన ప్రవాహంతో ఆనందంగా తేలుతున్నాను. Thank you universe, thank you money. ధనం నన్ను సులభంగా, స్వేచ్ఛగా చేరుకుంటుంది. Thank you universe, thank you money. నా పని ధన ప్రవాహానికి దారి చూపుతుంది. Thank you universe, thank you money. విశ్వం నాకు అనుకూలంగా పని చేస్తుంది. Thank you universe, thank you money.
నా ఆత్మ ధనశక్తితో ప్రకాశిస్తుంది. Thank you universe, thank you money. నేను కృతజ్ఞతతో డబ్బు ప్రవాహాన్ని స్వీకరిస్తున్నాను. Thank you universe, thank you money. నా ఆర్థిక స్థితి రోజు రోజుకు మెరుగుపడుతుంది. Thank you universe, thank you money. ధనం నాకు సంతోషంగా మరియు శాంతిని చేస్తుంది. Thank you universe, thank you money. నా జీవితం దివ్య ధన ప్రవాహంతో నిండిపోయి ఉంది. Thank you universe, thank you money. డబ్బు నా జీవితంలో ప్రేమతో వస్తుంది. Thank you universe, thank you money. నేను ఎప్పటికీ ధన సమృద్ధితో జీవిస్తాను. Thank you universe, thank you money. నా కర్మ ధనానికి దారి చూపుతుంది. Thank you universe, thank you money. నా చుట్టూ ఇన్ఫినిటీ money flow ఉంది. Thank you universe, thank you money. నేను ఆర్థికంగా స్వేచ్ఛగా ఉన్నాను. Thank you universe, thank you money. నా కలలు డబ్బు ద్వారా సాకారం అవుతున్నాయి. Thank you universe, thank you money. విశ్వం నాకు ఆశ్చర్యకరమైన మార్గాల్లో ధనం పంపిస్తుంది. Thank you universe, thank you money. నేను ప్రతిరోజు అబండెన్స్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను. Thank you universe, thank you money. డబ్బు నన్ను ఎల్లప్పుడూ వెతుకుతూ వస్తుంది. Thank you universe, thank you money. నేను డివైన్ మనీ మ్యాగ్నెట్ ని. Thank you universe, thank you money. నా భావాలు ధనాన్ని ఆకర్షిస్తున్నాయి. Thank you universe, thank you money. నేను సంపద కోసం పుట్టాను. Thank you universe, thank you money. నా చుట్టూ బంగారు కాంతి ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. నా జీవితం ధనకాంతితో వెలిగిపోతుంది. Thank you universe, thank you money. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. Thank you universe, thank you money. నా చేతులు ఎల్లప్పుడూ ఆశీర్వాదంతో నిండినవి. Thank you universe, thank you money. డబ్బు నన్ను దాటకుండా ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. Thank you universe, thank you money. నా ఆత్మ ధన ప్రవాహాన్ని గౌరవంగా స్వీకరిస్తుంది. Thank you universe, thank you money. నా కలలు ఆర్థికంగా మద్దతు పొందుతున్నాయి. Thank you universe, thank you money. నేను సంపదకు తెరిచిన ద్వారం. Thank you universe, thank you money. నా జీవితం బంగారు ప్రవాహంలా నడుస్తుంది. Thank you universe, thank you money. నేను దేవుని ధన ప్రవాహంలో భాగమయ్యాను. Thank you universe, thank you money. విశ్వం నాకు కొత్త ఆదాయ మార్గాలు తెస్తుంది. Thank you universe, thank you money. నా పేరు అబండెన్స్ ఫ్రీక్వెన్సీలో మోగుతుంది. Thank you universe, thank you money.
నా ధనం ప్రవాహం ప్రతిరోజు పెరుగుతుంది. Thank you universe, thank you money. నేను డబ్బు తలుపులు తెరవగలిగే శక్తిని కలిగి ఉన్నాను. Thank you universe, thank you money. డబ్బు నాకు డివైన్ రైట్ గా వస్తుంది. Thank you universe, thank you money. నా జీవితం ధన సమృద్ధితో సమృద్ధిగా ఉంది. Thank you universe, thank you money. నేను ఎప్పటికీ ధన ప్రవాహం కోల్పోను. Thank you universe, thank you money. విశ్వం నన్ను ధన మంత్రంలా ఆశీర్వదిస్తుంది. Thank you universe, thank you money. నా మనసు సంపదకు సిద్ధంగా ఉంది. Thank you universe, thank you money. నేను ధన ప్రవాహం కోసం ఒక డివైన్ విజువల్స్ ని. Thank you universe, thank you money. నా చుట్టూ దివ్యశక్తి ధనంగా మారుతుంది. Thank you universe, thank you money. నా జీవితం ప్రాస్పరిటీ రథంలో నడుస్తుంది. Thank you universe, thank you money. డబ్బు నా వైపు ఆకర్షితం అవుతుంది. Thank you universe, thank you money. నేను అన్లిమిటెడ్ వెల్త్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను. Thank you universe, thank you money. నా ఆర్థిక దారులు ఎల్లప్పుడూ తెరిచి ఉన్నాయి. Thank you universe, thank you money. ధనం నాకు దైవశక్తిగా వస్తుంది. Thank you universe, thank you money. నేను దివ్య ధన ప్రవాహానికి మూలం. Thank you universe, thank you money. నా హృదయం అబండెన్స్ ను ఆహ్వానిస్తుంది. Thank you universe, thank you money. నా జీవితంలో డబ్బు గంగలా ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. నేను సంపదను సృష్టించే దివ్య శక్తి కలిగి ఉన్నాను. Thank you universe, thank you money. నా డబ్బు నిరంతరం పునరావృతం అవుతుంది. Thank you universe, thank you money. నా ఆత్మ ధన ప్రవాహంతో కలిసిపోయింది. Thank you universe, thank you money. నా సానుకూల భావాలు అబండెన్స్ ని పిలుస్తున్నాయి. Thank you universe, thank you money. నా జీవితం నిరంతరం ధన సృష్టి స్థలమైంది. Thank you universe, thank you money. విశ్వం నా కోసం సంపదను ప్రసరిస్తుంది. Thank you universe, thank you money. నేను ధన ప్రవాహానికి ఆపకుండా కొనసాగిస్తున్నాను. Thank you universe, thank you money. నేను ధన ప్రవాహమే, నేను అబండెన్స్ స్వరూపం. Thank you universe, thank you money. ప్రతిరోజు వీటిని.